Hi friends, welcome to our channel. టెట్కి, సీటెట్కి, డిఎస్సికి ఉపయోగపడే విధంగా మనం వీడియోలు చేసుకుంటూ వెళ్తున్నాం. మీ అందరి కోసమే ప్రతిరోజు ఒక వీడియోని షేర్ చేస్తున్నాను. అయితే ఈ వీడియోలో తెలుగుకు సంబంధించి సంధులు, వాటిని సులభంగా ఏ విధంగా నేర్చుకోవచ్చు, పరీక్షల్లో ఇచ్చినప్పుడు సులభంగా ఎలా రాయొచ్చు అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతి పేపర్లో తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ సంధికి సంబంధించిన ఒక ప్రశ్న వస్తూ ఉంది. అయితే గత వీడియోలో సవర్ణ దీర్ఘ సంధి గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో గుణసంధి ఎలా గుర్తించాలి, ప్రశ్నలో చూడగానే మనము గుణసంధిని ఎలా గుర్తించాలో కూడా తెలుసుకుందాం. చాలా సులభంగా మనం గుర్తించవచ్చు. ఇక్కడ అసలు గుణసంధి అంటే ఏమిటి, దీని సూత్రం ఏంటి? ఇక్కడ గుణసంధి అకారమునకు ఈ ఉ రూలు పరమైనప్పుడు క్రమంగా ఏఓఆర్లు ఆదేశమగును. ఏఓఆర్లని గుణములు అంటారనమాట. అసలు గుణసంధి అని పేరు ఎందుకు వచ్చిందంటే ఏఓఆర్ అనేవి వాటిని గుణములు అంటారు. అంటే మనకు ఇచ్చిన ఉదాహరణ లేదా ప్రశ్నలో ఏదైనా ఇచ్చినట్లయితే దాన్ని ఏ సంధి అన్నప్పుడు ఇక్కడ ఆ పదాన్ని పలికితే ఏ ఓ ర్ అని మనకు ఆ పదంలో వచ్చినట్లయితే ఈజీగా గుణసంధిని గుర్తు గుర్తించవచ్చు అన్నమాట. ఇక్కడ సంధి అంటే రెండు పదాలను కలుపుకుంటూ వెళ్తాం మనం. ఎక్కడెక్కడ కలుపుతున్నారు అంటే ఒక పదాన్ని ఇంకొక పదంతో కలిపినప్పుడు సంధి ఏర్పడుతుంది అంటాం కదా. అక్కడ మొదటి పదం యొక్క చివరి అక్షరం ఎలా పలకబడుతుంది, అలాగే రెండవ పదం యొక్క మొదటి అక్షరం ఎలా పలకబడుతుందో చూసినట్లయితే మనకు సంధి ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ ఇకారానికి సంబంధించిన సంధులు ఉదాహరణలు చూద్దాం. ఇక్కడ రాజా ప్లస్ ఇంద్రుడు, రాజేంద్రుడు. ఈ రాజేంద్రుడు ఏ ఈ రాజేంద్రుడు అనేది చదువుతుంటేనే మనకు ఏ అని వినపడుతుంది. కాబట్టి ఈ పదాన్ని చూసినట్టయితే వెంటనే మనం గుణసంధి అని చెప్పేయచ్చు. దాన్ని విడదీస్తే రాజా ప్లస్ ఇంద్రుడు, రాజా అంటే ఆ అకారం వచ్చింది, ప్లస్ ఇంద్రుడు ఇకారం, ఆకి ఇకారం వచ్చినప్పుడు ఏ వస్తుంది అని అర్థం. అట్లనే ఇంకొక ఉదాహరణ అమరేంద్రుడు.
అమర ప్లస్ ఇంద్రుడు అమరేంద్రుడు. ఈ పదం కూడా చదివేటప్పుడు అమరేంద్రుడు ఏ అని వినపడింది. అట్లనే మహా ప్లస్ ఇంద్రుడు మహేంద్రుడు, మహా ప్లస్ ఈశ్వరుడు మహేశ్వరుడు. ఇక్కడ అకారానికి ఇకారము కలిసినట్లయితే మనకు ఏ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా మనము గుణసంధిని గుర్తించవచ్చు. ఇక ఉకారము, ఉకారానికి సంబంధించిన ఉదాహరణలు చూద్దాం. అకారానికి ఉకారము కలిసినట్లయితే ఓ అనేది మనకు పదంలో ఈజీగా తెలిసిపోతుందన్నమాట. ఇక్కడ ఉదాహరణలు చూడండి. సూర్య ప్లస్ ఉదయము సూర్యోదయము. మళ్ళొకసారి మనం చదివినట్లయితే సూర్యోదయము ఓ వచ్చేసింది. అలా ఈ సంధి ఏర్పడిన దగ్గర మనకు ఓ వచ్చినట్లయితే అది గుణసంధి అవుతుంది. మరొక ఉదాహరణ చంద్ర ప్లస్ ఉదయము చంద్రోదయము. అట్లనే జ్ఞాన ప్లస్ ఉపదేశము జ్ఞానోపదేశము. ఇక్కడ పదాన్ని చదవగానే మనకు దాంట్లో ఏ కానీ ఓ కానీ అర్ అని కానీ వినపడినట్లయితే, శబ్దం అలా వచ్చినట్లయితే వెంటనే అది గుణసంధి. ఇది బండ గుర్తు. జల ప్లస్ ఉర్మి, జల అంటే ఆ ప్లస్ ఉ, ఆకి ఊ కలిస్తే ఓ వచ్చింది, జలోర్మి జలోర్మి. ఇలా చంద్రోదయము సూర్యోదయము ఇట్లాంటివి ఓ వచ్చాయి కాబట్టి ఇవన్నీ గుణసంధులు. ఇక తర్వాత రుకారము అంటే అకారానికి రు రుకారము కలిసినట్లయితే అర్ అనేది మనకు వినపడుతుంది అన్నమాట. ఇక్కడ ఉదాహరణలు చూడండి. మహా ప్లస్ ఋషి మహర్షి. ఈ పదము మనం చ చదువుతున్నప్పుడు అర్థమవుతుంది చూడండి. మహర్షి, మహర్ అర్ అనేది వినపడుతుంది. కాబట్టి మహా అంటే ఆ ప్లస్ ఋషి అంటే రు, మహా ప్లస్ ఋషి మహర్షి. అలాగనే దేవ ప్లస్ ఋషి దేవర్షి. ఈ విధంగా మనకు అర్ అనే పదము వినప అనే శబ్దం వినపడినట్లయితే అది కూడా గుణసంధి. మరొకసారి జాగ్రత్తగా వినండి. ఏ ఓ ఆర్లను గుణములు అంటారు. అవి మనం సంధి విడదీసినప్పుడు ఆ శబ్దము ఏ కానీ ఓ కానీ అర్ అని కానీ శబ్దాలు వినపడినట్లయితే, అంటే ఆ పదం పలికినప్పుడు వీటిలో ఏదో ఒకటి ఏ అని కానీ ఓ అని కానీ అర్ అనే కానీ శబ్దం వచ్చినట్లయితే నేరుగా మనం దాన్ని గుణసంధి అని చెప్పవచ్చు. రాజ రాజేంద్రుడు ఏ అని పలకబడింది. సూర్యోదయము ఓ మనకు పలకబడుతుంది. మహర్షి అర్ర అనేది పలకబడుతుంది. ఈ విధంగా గుణసంధిని చాలా సులభంగా గుర్తించవచ్చు. తప్పనిసరిగా ప్రతి పేపర్లో సంధికి సంబంధించిన ఒక ప్రశ్న ఉంటుంది. కాబట్టి మీరు సులభ సూత్రాలు అంటే ఎటువంటి సూత్రాలు వాడకుండానే మనం సులభంగా చిన్న చిన్న టెక్నిక్ల ద్వారా మనము దీన్ని నేర్చుకోవచ్చు అన్నమాట. మీరందరి ప్రోత్సాహంతో మరిన్ని వీడియోలు చేస్తూ ఉంటాను. మీరందరూ ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉన్నట్లయితే టెట్లో చక్కటి మార్కులు స్కోర్ చేయగలుగుతారు. మీ అందరి ఆదరాభిమానాలకు ధన్యవాదములు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. సెలవు.